ఇవన్నీ కూరగాయల షాప్లో దానా వైన్ అమ్ముతారా? కూడా ఇంత మెత్తగా చేస్తారా?
ఇగో
ఓ కొద్ది మాసం తింటారా బాబు ఇక్కడ? వద్దు. ఇదేంటి?
పంది ముడ్డి. Hi friends, welcome back to Dragonfly Diaries. ఈ రోజున మా మమ్మీని ఫస్ట్ టైం ఒక యూఎస్ గ్రోసరీ స్టోర్కి తీసుకెళ్తున్నాము. సో దాని పేరు కాస్ట్కో అనమాట. ఇక్కడ ఏంటంటే హోల్సేల్ షాప్ లాంటిది. సో మన దగ్గర డీమార్ట్ లాంటివి ఉన్నాయి కదా, సో అదే టైప్లో ఇది కొంచెం ఇంకా అంతకంటే పెద్దదనమాట. సో మా మమ్మీ యొక్క రియాక్షన్స్, అసలు ఎలా రియాక్ట్ అవుతుంది, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అన్నీ ఈ వీడియోలో చూడొచ్చు. Let's have the fun. Mummy సాక్స్లు ఏమైనా కావాలా? మా మమ్మీ పిల్లో ప్రైజెస్ చూసి తెగ కంగారు పడింది. ఆ ఇండియా ప్రైజెస్తో కంపేర్ చేస్తే చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. సమ్మర్ స్టార్ట్ అయిందని వాటర్ స్లైడ్స్ పెట్టారు కాస్ట్కోలో. సో చూస్తున్నారు కదా, ఇది ఫోర్ నైన్టీన్ డాలర్స్ ఉందన్నమాట. సో మొత్తం గాలి కొట్టి ఓ శాంపుల్ సైజ్ ఒకటి పెట్టారు. క్రేజీ ఉంది అక్కడ.
అమ్మో చాలా ఉన్నాయి రా క్యారెట్లు, చాలా ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి రెండు మూడు కూరలకు వస్తాయి. బాగుందా?
ఏం చూస్తున్నావు మమ్మీ?
ఎంత
అక్కడ పైన
రేట్ కూడా చాలా ఉంది.
ప్రొడ్యూస్లోకి వెళ్తుంది మా మమ్మీ. చూద్దాం ఏం చేస్తుందో.
అమ్మో చాలా కోల్డ్, చాలా కోల్డ్ ఉంది, చల్లగా
ఏంటి మమ్మీ వచ్చేసా?
ఏం తీసుకుంటా అక్కడ?
లేలా what did Nani say?
Cold cold
Cold
cold. ఇదేం మాసరా?
గొడ్డు మాసం.
ఓ కొద్ది మాసం తింటారా బాబు ఇక్కడ? వద్దు. ఇదంతా అదేనా? ఇదంతా అదేనా?
అదంతా అదే. ఇదే
బాబు ఇదేంటి?
పంది ముడ్డి
వద్దురా నాయన. ఇదేంటనా?
చేప.
చేప కానీ ముళ్ళు లేకుండా, ముళ్ళు లేకుండా.
అది క్లీన్ చేసి మొత్తం క్లీన్ చేసి పెడతారు.
ఆరెంజ్ కలర్ ఉందండి, కలర్ అయితే
లేదు లేదు, అది అలాగే వచ్చింది. అది సాల్మన్ అంటారు, అది అలాగే వచ్చింది.
మీరు ఆవిడ రాని మేము తీసుకున్నాం. తీసుకుంటుంది. ఇదేంటన్నా?
కోడి కోడి చికెన్
కోడి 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 వండేసిందేనా?
వండేసిందే.
తీసుకున్నావా?
మన ఇండియాలో కూడా ఉంటాయి అలాంటివి. రెండు రెండు తీసుకో, రెండు తీసుకో.
తీసుకున్నావా? రెండు తీసుకున్నావా? ఓకే రెండు.
ఇదంతా ఏంటి?
చికెన్ చికెన్ లెగ్ పీసులు కట్ చేసి అలా పెడతారు.
చికెనా? అమ్మో,
ఇదిగో ఇవేమో ఫుల్ కోడి కోడి,
కోడి కోడి
ఇది కంప్లీట్ కోడి కోడి.
కోడి కోడి.
Nothing, nothing for you.
ఏంటన్నా జ్యూసులా? ఏంటి జ్యూసులా?
కాదు మమ్మీ, మందు, వైన్ వైన్.
వైన్ ఇలా కూడా అమ్ముతారు విడివిడిగా. ఇవన్నీ కూరగాయల షాపులో దానా వైన్ అమ్ముతారా?
కూరగాయల షాప్లో కూడా వైన్ అమ్ముతారు. వైన్ ఎక్కడైనా అమ్మొచ్చు ఇక్కడ.
ఇక్కడ అమ్మొచ్చా? మనకు షాపుల్లోనే అమ్ముతారు మనకి ఇండియాలో
ఓన్లీ ఓన్లీ మందు మాత్రమే ఈ షాపులో అమ్మకూడదు.
అమ్ముతారు. ఆహా ఆహా.
లిక్కర్ డాడీ తాగుతాడు చూడు, అది ఇక్కడ అమ్మరు.
ఏంటన్నా
చదువు.
ఎగ్ బర్డ్స్ అని ఉంది. ఎగ్ బర్డ్స్ అంటే ఎగ్గులు లేవు కదా దీంట్లో.
ఎగ్తో బన్నులు చేస్తారు అవ్వన్నమాట. ఆల్రెడీ వండేస్తారు. ఇప్పుడు ఎగ్ లోపల ఉంటుంది కదా, దాన్ని మన ఓవెన్ ఉంది కదా ఇంట్లో, కిమ్ము కుక్ చేస్తుంది కదా, వాటిల్లో పెట్టి వండేస్తారు.
వండేసి
ఆ వండేసినవి ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతారు. మనం ఇంక వండుకోకుండా డైరెక్ట్ తీసుకుని తినేయడమే పొద్దున్నే. కావాలంటే తీసుకుందాం ఒకటి.
వద్దొద్దు వద్దొద్దు,
ఈ రూము రిఫ్రిజిరేటర్ రూమ్ అనమాట. చాలా చల్లగా ఉంటుంది. ఇందులో పాలు, ఎగ్స్ దొరుకుతాయి. మా మమ్మీ లోపలికి వెళ్ళాం చాలా చల్లగా ఉందని పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసింది.
చల్లగా ఉంది, బాగా చలేస్తుంది.
ఇక్కడ ఇవన్నీ ఫ్రిడ్జ్లు కదా, సో ఫ్రిడ్జ్లు ఉంది కాబట్టి మన పక్కన చల్ల ఉంటుంది.
ఫ్రిడ్జ్లు కదా అందుకని చలేక.
అదే అటువైపు మన వేరే గ్రాసరీస్కి వెళ్ళామనుకో, అటువైపు ఏం చల్లగా ఉండదు. ఈ ఫ్రిడ్జ్లోనే ఇక్కడ చల్లగా. ఇంకో ఇవన్నీ చూస్తే ఇవన్నీ ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి కదా ఇవన్నీ.
అమ్మో అమ్మో, ఇవన్నీ చల్లగా ఉన్నాయి, చాలా చల్లగా ఉంది. ఇదేంటి నాన్న,
కుక్కలు పడుకోవడానికి బెడ్ మమ్మీ.
ఓ కుక్క పడుకుంటాక ఎంత మెత్తడిదేడా, కవర్గా ఉంది. కుక్కలకు కూడా ఇంత మెత్తగా చేస్తారా?
ఇగో ఇక్కడ కూడా చూడు, ఇవన్నీ కుక్కల బెడ్లే. అదిగో ఒక్కొక్కటి ఒక్కొక్క rate.
Oh,
Sorry,
కుక్కలు పడుకుంటాక కూడా ఎంత బెడ్లు, ఎంత పిల్లలకన్నా
yeah you can come. ఇవన్నీ పిల్లి ఫుడ్ మమ్మీ, పిల్లిలది కుక్కలది ఫుడ్ ఇదంతా.
ఫుడ్.
అవన్నీ తినడానికి మనలాగా అన్నం పెరుగన్నం పెట్టరు అక్కడ. వాటి సపరేట్ ఫుడ్ ఉంటుంది. ఆ ఫుడ్ ఇదంతా. ఎస్ మా,
Daddy, for cat.
Cat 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 food, cat Oliver's.
yeah it's for cats, it's for like Oliver's. చూసా ఒక్కొక్కటి రకరకాల ఫుడ్లు.
Hey, guess what?
ఈ రో మొత్తం ఆయిల్ సెక్షన్ అనమాట. ఇక్కడ చూస్తే కోకోనట్ ఆయిల్ దగ్గర నుంచి అవకాడో ఆయిల్ దగ్గర రకరకాల ఆయిల్స్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఈ సెక్షన్ అంతా బట్టల సెక్షన్. సో ఇక్కడ పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరికీ దొరుకుతాయి. జాకెట్లు చాలా బాగుంటాయి అన్నమాట. మా పిల్లలకి కూడా ఇక్కడి నుంచే తీసుకుంటాం. మొత్తానికి షాపింగ్ అయిపోయింది. ఇక బిల్లింగ్ అయిపించడమే. చూస్తున్నారు కదా, మేము పెడుతుంటే కూడా వాళ్ళు పెట్టొద్దు అంటున్నారు. వాళ్ళ చేతుల్లో వాళ్ళే పెట్టుకుని స్కాన్ చేసి మన బాస్కెట్లో మళ్ళీ పెడతారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ స్టోర్లో ఇరవై డాలర్లు ఖర్చు పెడదామని వస్తే రెండు వందల డాలర్లు ఖర్చు పెడతాము. ఏమా ఏమో తెలియదు కానీ మొత్తానికైతే ఖర్చు అయితే ఎక్కువైపోద్ది. కాస్ట్కోలో ఫుడ్ కూడా దొరుకుతుంది. ఇక్కడ పిజ్జాలు, chicken bites, cookies, hot dogs అన్నీ దొరుకుతాయి. సో ఇక్కడ బయట ప్రైస్తో కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ రేట్కే దొరుకుతుంది అనమాట. సో అదొక ఆఫర్ ఇక్కడ. మేము చికెన్ బైట్స్, హాట్ డాగ్స్ తీసుకున్నాము. మమ్మీ ఏం తింటారు మమ్మీ?
Nanny, Nanny, Nanny.
ఏంటో పెట్టారు తింటున్నా.
ఏంటో పెట్టారు తింటున్నావా?
మరి ఇదేం అర్థం అవుతుంది నాకు.
Heavy.
You take bite from Nani?
Yeah.
Yeah, take bite. దానికంటే ముద్ద
తింటా పెడదా?
It's pizza.
ఎక్కువ. Yeah, it's pizza.
ఇంకో పిజ్జా అంటే pizza,
You like it? It's a chicken pizza.
Chicken pizza.
ఇక స్టోర్ నుంచి బయటకు వెళ్ళిపోతున్నాము. బయటకు వెళ్ళేటప్పుడు మనం బిల్లు చెక్ చేసి ఐటమ్స్ అన్ని కరెక్ట్గా తీసుకెళ్తున్నాము, మేము దొబ్బేస్తున్నామని చెక్ చేస్తారు. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.